పోతాడు.
మా వద్దుగా పనికి పోయి వస్తున్నాం గాయస్. వస్తుంటే అక్కడ తెల్లగా ఒకటి కనిపిస్తుంది చూసారా గాయస్? అక్కడ అదేమిటో మాకు తెలియదు. DHEYYALU ఉన్నాయి అనే వాళ్ళేమో చూడండి గాయస్, లేని వాళ్ళని స్కిప్ చేసి పడేయండి గాయస్. అది మేమైతే మెల్లగా పోతున్నాం.
సో సో బాగా సరే మామ నాకు భయం వేస్తుంది
అగో బాగా ఓవర్ టైం అయింది గాయస్. అగో
రావట్లేదే, ఇప్పుడు వచ్చింది.
అగో అటు తెల్లగా ఉన్నది చూసారా గాయస్? అటు
అయ్యప్ప బాగా ఇక్కడ గాలి కూడా లేదు గాయస్, కానీ దుబ్బ బాగా వస్తుంది.
బాగా భయం వేస్తుంది, దుమ్ము దుమారం.
చూసారా, చూపించినాం కదా, ఇప్పుడైతే అటు పోదాం.
అయితే మాకు అటు మెల్లగా పోతున్నాం గాయస్. దాన్ని అగో అగో వస్తుంది
ఏ ఏ ఏ అయ్యప్ప భయం వేస్తుంది. కనిపి
గాయస్ చూసారా? ఒక చిన్న పిల్లడు నిలబడి ఉన్నాడు. బాబు ఎవరు
ఆయన తప్పు.
పల్లెటూరు వార్తలు.
ఏ దగ్గరకు పోంగ కెమెరా షేక్ అయితే చూడు, రావట్లే రావట్లే.
ఏయ్ బాబు,
అగుర్రి కెమెరా, ఈయన మా ఫ్రెండ్. అయ్యప్ప
మీరు అసలు ఇక్కడ ఇటు రాకండి గాయస్, పొద్దున్న ఇప్పుడు తిరగకండి,
అంటే రాత్రుల్లో అంటే బాగా టైం ఓవర్ చేసినాం. సో అందువల్లనే మాకు కూడా ఇవాళ ఈ పరిస్థితి వచ్చింది. సో
రాకండి గాయస్. అక్కడి నిలబడి ఉన్నది.
ఉందా
అగో చూసారా గాయస్, ఎక్కడి నిలబడి ఉన్నది.
గాయస్ చూసారా?
జూమ్ చేయరా, జూమ్ చేయి గాయస్. చూసారా? అది మెల్లగా నడుచుకుంటాం
వస్తుంది రే వస్తుంది అవి ఎవకుండా వదిలేసేలోపే కాయ్ మావాడు చూసారా గాయస్, మావాడైతే పారిపోతాడు.
వస్తుంది. మా వద్దుగా
ఆగ్రా దగ్గరికి వచ్చింది పరిగెత్తరా గాయస్. నాకైతే బాగా భయపెడుతుంది. చూసారా గాయస్, మేమైతే బాగా పరిగెత్తినాం ఇటు. ఇప్పుడైతే వెళ్ళబోతున్నాం అటు. సో దొరుకుతుందో లేదో తెలీదు.
ఇంటికి పోతున్నాం గాయస్.
ఇప్పుడైతే బాగా గుండె కొట్టుకుంటుంది. భయమేస్తుంది, బాగా వస్తుంది guys.
First first time sir first time guys మేము ఇక్కడ దెయ్యం చూసేది.
ఓ ఫస్ట్ టైం దెయ్యాన్ని చూస్తున్నాం అంటే గాయస్.
ఎట్లా ఉన్నది అని ఇప్పుడు తెలుస్తుంది.
సో
ఇప్పుడు లేదు, ఇటు వచ్చి
పారిపోయి పారిపోయి ఆయాసం వస్తుంది రా బాబు.
వర్షం వస్తుంది. ఎవరైనా DHEYYALU అనే వాళ్ళు నమ్మకం లేకపోతే వీడియో చూడండి గాయస్.
ఎవ నా ఇంటికి ఎలా పోవాలో కూడా తెలియట్లేదు గాయస్. నా ఇల్లు అట్టే ఉన్నది.
మేము ఇప్పుడు పోతున్నాము.
సో అది మధ్యలో తోవలోనే ఉన్నది, ఏం చేయాలి. సో ఇప్పుడైతే నేను మళ్ళీ పోనీకి మేము ఇద్దరు ఇంకా ట్రై చేస్తాం. సో మీరు కూడా చూడండి. దారది
ఉన్నదా?
ఇంకా ఎట్లయితే అక్కడి నుంచి
అగో పరుగు ఏమో గాయస్, చూద్దాం, ధైర్యంగా పోదాం.
గాయస్ మాకు ఇంత వింత సౌండ్లు వస్తున్నాయి గాయస్. అయ్యో
టైం చూస్తే అర్ధ రాత్రి పన్నెండు అయింది.
భయంతో చచ్చిపోతాను
సికారెట్లు తిరిగి వచ్చినాకనే ఇట్లయింది. ఇప్పుడు ఎవరు లేరు, నమ్మకండి గాయస్. ఇటు
అసలు నమ్మకండి.
రాత్రిపూట మీరు అసలు తిరగకండి. మేము తిరిగినందుకే ఇట్లా. అగో అక్కడ గాయస్ ఆ లైట్ కింద చూసారా గాయస్, అది కనిపిస్తలేదు, అట్టున్నది. అలాంటి చూపెడతాం
సో హై గాయస్, మేము అక్కడ అప్పుడు చూసినాం కదా, దాని నుంచి అయితే అంటే దాటుకొని డైరెక్ట్గా ఇంటికి వచ్చినాం. సో ఇంటికి వచ్చినప్పుడు చూసారా అదే
గాయస్. అక్కడ చూసారా ఒకటి కళ్ళు పిల్లి. అదేంట్రా రే, ఇదేంట్రా రే రే, ఓ
ఇంటి పైన ఏందిరా బాబు,
ఇంటి పైన ఏదో ఉన్నది గాయస్.
యాపైతుంది
రే
భయంతో చచ్చిపోతుంటుంది.
ఇదేంటి ఇదేంట్రా రే, కళ్ళు కళ్ళు పెట్టి చూస్తుంది ఏంటి గైస్? అదే అదే బస్ అదే ఇదే అనుకుంటున్నారా?
అదేదో కాదురా, ఏ ఆయన ఒక్క పోరని అనుకున్నారా నేను?
తిన్నందుకే మాకు చుక్కలు కనపడుతున్నాయి.
ఎందుకు అంత మంచిది కాదు మీకు ఇంకా మాకు ఇంకా
సరే బై గాయస్, ఈ వీడియోని చూస్తున్నారని అందరూ మీరు అనుకుంటున్నాం.
మేము అనుకుంటున్నాము. సో ఎంతవరకు అయితే అంతవరకు షేర్ చేయండి.
బాయ్
మీరు ఎక్కడెక్కడి నుంచి చూస్తున్నారు కామెంట్లో తప్పకుండా మేము అయితే కాంటాక్ట్ అవ్వండి. సో మీకు ఎక్కడెక్కడ వచ్చిందనేది మాకు తెలుస్తుంది. సో కామెంట్లో అయితే మీ ఊరు పేరు కామెంట్ చేయండి. సో బాగా అంటే బాగా షేర్ చేయండి. ఇలాంటి నైట్ పూటలో తిరగొద్దని అందరికీ నేను చెప్తున్నట్టుగా భావిస్తున్నాను. సో చూసారు కదా ఎవరి రియాక్షన్.
బాయ్.